Welcome to Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసి డోర్ డెలివరీ చేసినటువంటి ఎమ్మెల్సీ వైసీపీ బహిష్కృత నేత, పార్టీ నుంచి మాత్రమే సస్పెండ్ చేశారు, ఎమ్మెల్సీగా ఇదవ్వలేదు. కానీ ఆ సస్పెన్షన్ మాత్రం కేవలం నామమాత్రంగానే మిగిలిపోయింది. ఇప్పటికీ ఆయన వైసీపీ అభ్యర్థిగానే ఉన్నాడు అనడంలో ఎటువంటి అభ్యంతరం అనేది లేనే లేదు. అటువంటి Anantha Babu అసలు గుట్టంతా ఫోన్లోనే ఉంది అనేది పోలీసులు ఆఖరికి రియలైజ్ అయ్యి కోర్టుని పర్మిషన్ అడగడానికి ఉద్యుక్తులవుతున్నారు. అయ్యా, ఆయన మీద పలు రౌడీ షీట్లు ఉన్నాయి, ఆయన మీద అనేక నేరారోపణలు ఉన్నాయి, అక్కడ మొత్తం ఒక మోనోపలిస్టిక్గా ఆయన తయారయ్యి, నియంతగా తయారయ్యి మొత్తం ఏజెన్సీ ఏరియాలో చక్రం తిప్పుతున్నాడు. అలాగే డ్రైవర్ సుబ్రహ్మణ్యం హత్య కేసులో ఆల్రెడీ కోర్టులోనే పిటిషన్ వేశాడు. ఏమని, ఇక విచారణ అవసరం లేదు, నేను ఒప్పుకున్నాను కదా, తదుపరి విచారణ అవసరం లేదు, శిక్ష విధించేసేయండి దీనికి సంబంధించి అని చెప్పి పిటిషన్ వేశాడు. కానీ ఇందులో కేవలం ఆయన ఒక్కడు మాత్రమే, ఎందుకంటే సుబ్రహ్మణ్యం శరీరం మీద అనేక గాయాలు ఉన్నాయి, మల్టిపుల్ ఫ్రాక్చర్స్ ఉన్నాయి. ఆయన ఒక్కడే చేసేటువంటిది అయితే డెఫినెట్గా కాదు. ఎందుకంటే ఒకవేళ అనంతబాబు ఒక్కడే కనుక కొట్టడానికి ముందుకు వస్తే సుబ్రహ్మణ్యం ఉన్నటువంటి శారీరక స్థితి, అతని దేహదారుఢ్యం చూసినప్పుడు ఖచ్చితంగా ప్రతిఘటించి అక్కడి నుంచి పారిపోయి ఉండేటువంటి వాడు, లేదంటే అనంతబాబు మీదకి దాడికి దిగి ఉండేవాడు ఖచ్చితంగా. సో అటువంటిది జరగలేదు. అందుకని ఇందులో ఉన్నటువంటి మిగతా వాళ్ళు ఎవరు ఏంటి అనేది తెలియాలంటే ఆ రోజు జరిగినటువంటి సంఘటనకి ముందు తర్వాత అనంతబాబు అసలు ఎవరికి ఫోన్ చేశాడు, ఎవరితో మాట్లాడాడు, ఎవరికి మెసేజ్లు చేశాడు, ఇవన్నీ కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అసలు కీలకమైనటువంటి గుట్టంతా ఫోన్లోనే దాగి ఉంది. ఈయనతో పాటు ఆనాడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఒక కీలక వ్యక్తి కూడా ఈయనకి ఆగమేఘాల మీద తాడేపల్లి నుంచి బయలుదేరి వచ్చి మరి సహాయం చేశాడు. అందువల్ల ఇలాంటి ప్రచారాలు కూడా జరుగుతున్న నేపథ్యంలో ఈ కేసుని పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసి పూర్తి స్థాయిలో వివరాలన్నీ బయట పెట్టాలి అంటే ఖచ్చితంగా మాకు అతని ఫోన్ రికవరీ చేసేటువంటిది, ఆ రోజు నుంచి ఈ రోజు దాకా అతను వాడినటువంటి ఫోన్లను రికవరీ చేసి వాటిని ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపించి టెస్ట్ చేస్తే, అనలైజ్ చేస్తే వాస్తవాలన్నీ కూడా బయటపడతాయి. అతను వాడినటువంటి నెంబర్లు, అతని అనుచరుల నెంబర్లు, వీటిని కూడా మేము పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది అంటూ కోర్టులో పిటిషన్ వేయడానికి పోలీసులు ప్రస్తుతానికి సిద్ధమయ్యారు. సో దీంట్లో మరి గతంలో ఏం జరిగిందయ్యా, మీరు వచ్చిన తర్వాత ఇప్పుడు అడుగుతున్నారు కదా, మరి గతంలో ఏం చేశారు అంటే గతంలో అసలు జరిగితే కదా విచారణ. రేపొద్దున ఇది కోర్టు వారికి చెప్పారనుకోండి, మళ్ళీ పోలీసులు వాళ్ళకి అక్షంతలు తప్పవు. అప్పుడు వీళ్ళకి చెప్పుకోవడానికి చిన్న ఆప్షన్ ఉంటుంది ఏంటంటే, అయ్యా అది గత ప్రభుత్వం, ఇది ఈ ప్రభుత్వం, ఆ ప్రభుత్వంలో మరి అవ్వలేదంటే ప్రభుత్వం ఏదైతే ఏంటి, పోలీసులు పోలీసులే కదా, చేయాల్సిన డ్యూటీ చేయాలి కదా అని చెప్పి ఆయనకి చక్కగా బెయిల్ వచ్చేటువంటి విధంగా పోలీసులు చేతకాని వాళ్ళలాగా ఆ రోజు, అంటే చేతకాని వాళ్ళు ఇన్ the sense వాళ్ళ సొంతంగా వాళ్ళు పని చేయలేదని సుమా, ఎవరైతే చెప్పారో వాళ్ళకు అనుగుణంగానే పని చేశారని నా భావం తప్ప వాళ్ళని అగౌరవపరిచేటువంటిది కానే కాదు. సో హత్య జరిగింది, ఎవరున్నారు, ఏంటి, ఆ రోజున్నటువంటి ఎమ్మెల్యే ఎవరు, ఆయన నియోజకవర్గానికి ఆయన ఎవరి కనుసన్నల్లో పనిచేశారో, ఆయన కనుసన్నల్లో ఎంతమంది ఉన్నారు, ఒక అరాచక శక్తిగా అక్కడ ఏ విధంగా ఆయన ఎమర్జ్ అయ్యారు, ఇవన్నీ వివరాలు కూడా బయట పెట్టాలి అంటే మాకు ఖచ్చితంగా మీ పర్మిషన్ కావాలంటే ఇప్పుడు కోర్టుకు వెళ్ళబోతున్నారు అని చెప్పి తెలుస్తున్నటువంటి అంశం. అలాగే దీంట్లో అనంతబాబు భార్యకి కూడా నోటీస్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది అని చెప్పి తెలుస్తున్నటువంటి అంశం. మొత్తానికి అప్పట్లో ఫోన్ అయితే కోర్టులో ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు ఆ ఫోన్ని రికవరీ చేసి దాంట్లో ఏముంది ఏంటి అనేది కొత్తగా తీస్తారా? అలాగే ఇప్పుడు వాడుతున్నటువంటి ఫోన్లు, ఫోన్ నంబర్లు వీటిని కూడా ఏమైనా పరిగణలోకి తీసుకుని దాని మీద దర్యాప్తు చేస్తారా అన్నది మాత్రం రేపు కోర్టు ఉత్తర్వుల తర్వాత తెలియాల్సి ఉంది. మరి దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.